గాక.
ఆమేన్.
నీ పిల్లలను నేను రక్షించెదనని చెప్పిన వాగ్దానం నెరవేరునుగాక.
ఆమేన్.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురుగాక.
ఆమేన్.
మా కుమారులు తమ యవన కాలమున ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరులకై చెక్కిన మూలకముల వలె ఉన్నారు. అటువంటి విధంగా పిల్లలను ప్రభు దీవించి బలపరిచినట్లు చిన్నారుల కొరకు ప్రార్థన చేద్దాం. అద్భుతంగా కాపాడబడినట్లు, వారి ఎడ్యుకేషన్లో దేవుని సహాయం దయచినట్లు, మంచి ఎడ్యుకేషన్ కాకుండా మంచి కెరీర్ కలిగి భవిష్యత్తు కలిగి ఉంటూ సహాయం చేయమని చిన్నారుల నుండి యూత్ వరకు అందరి కోసం ప్రార్థన చేద్దాం. ఒకరు ప్రార్థిస్తుండగా అందరూ కూడా ఏకీవించండి, ప్రార్థించండి.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిపూర్ణుడా, అద్వితీయుడా, సత్యవంతుడా, మహోన్నతుడమైనటువంటి మా యేసయ్య, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉత్తమమైన నామాన్ని బట్టి ఉదయకాలమున నాయన మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నాయన అనునిదినము నా తండ్రి మీ సన్నిధిలో ఉంటూ మీ కొరకు ప్రార్థనలు విజ్ఞాపనలు నా తండ్రి చేయుచుండగా మీ కృపతో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నందుకై మీకు స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. ఉదయకాలం నుంచి నా తండ్రి మా ప్రార్థనలు అంగీకరించినందుకై మీకు స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. మా పరిపూర్ణమైనటువంటి మా తండ్రి మీ సన్నిధికి వచ్చి మరొక్కసారి అతి వినయంగా నానా అబ్బా అని పిలుస్తూ మా పిల్లల కొరకై మీ సన్నిధిలో విజ్ఞాపన చేయుచున్నాను. నాన్న ఉదయకాలంలో నా తండ్రి బిడ్డల వైపు నా తండ్రి, అలాగనే నా తండ్రి ఆ బిడ్డలను మీ చేతికి అప్పగించుటకు నాయన మా ఈ ప్రయత్నములను సఫలపరుస్తున్నందుకై మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. అవును నా తండ్రి, మా బిడ్డలకు జ్ఞానమందును, తెలివి అందును, బుద్ధి అందును, వయసునందును మీ దయలో అయ్యా, మీ కృపలో మనుషుల దయలో వర్ధిల్లింపబడేటటువంటి కృపను నాయన దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఎందుకంటే నా తండ్రి విలాపవాక్యములు మీరు చెప్పి ఉన్నట్టుగా రెండు పంతొమ్మిది మా చేతులు మీ వైపు ఎత్తమని చెప్పి ఉన్నాం. అవును నా తండ్రి, మా కన్నీరు విడిచి నా తండ్రి మీ సన్నిధిలో విజ్ఞాపనలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుచుండగా నాన్న మా బిడ్డల్ని కాపాడుతావు, సంరక్షిస్తావు, నాయన పోషిస్తావు అని నా తండ్రి మీరు వాగ్దానం పరిచారు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నందుదురు అని యెషయా యాభై నాలుగు పదమూడులో చెప్పి ఉన్నట్టుగా, అలాగనే బాలుడు నడవవలసిన త్రోవను నేర్పుము, వాడు పెద్దయినప్పుడు దాని నుండి తొలగిపోడు అని నా తండ్రి మీరు సామెతలు ఇరవై రెండు ఆరులో నా తండ్రి చెప్పి ఉన్నట్టుగా, అవును నా తండ్రి మా బిడ్డలకు మీ ఉపదేశం, అలాగనే మా బిడ్డలు ఎలాగ నడవాలి అనేది, ఎలాగా ఈ యొక్క కుతంత్రమైనటువంటి లోకంలో జీవించాలి, నన్ను వివేకంతో ఏ విధంగా జ్ఞానంతో ముందుకు సాగాలి అనేది నా తండ్రి మీ పరిశుద్ధ లేఖనముల ప్రకారంగా నాయన మీరు ఉపదేశములు ఇస్తున్నారు. నాయన ఆ బిడ్డలు మేము నాయన నేర్పిస్తున్నాము. నాయన అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. అవును నా తండ్రి, మా బిడ్డలను మీరు రక్షిస్తాను అని నా తండ్రి వాగ్దానపరిచారు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. నాయన బిడ్డలు మంచిగా చదువుకోవాలి, నాయన మంచి ప్రొఫెషన్ని ఎన్నుకోవాలని నా తండ్రి చిన్ననాటి నుంచే నాయన బిడ్డలను అభ్యాసమును చేయించుచుండగా నాయన అలాగనే నా తండ్రి పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని నా తండ్రి వాళ్ళకిచ్చి నా తండ్రి చదివించి నాయన వాళ్ళను ముందుకు సాగించే కృపను నా తండ్రి దయచేస్తున్నారు. అందును బట్టి స్తోత్రములు చెల్లించుకుంటున్నా. వాళ్ళు మంచిగా చదువుకొని డాక్టర్, ఇంజనీర్, నా తండ్రి పైలట్స్ గాను, నాయన కో పైలట్స్ గాను నా తండ్రి అలాగనే నాయన ఎవరైతే నా తండ్రి మిషనరీలుగా ఉండాలనుకుంటున్నారు, అలాగనే నా తండ్రి పొలిటీషియన్స్గా ఉండాలనుకుంటున్నారు, ఏ రంగం అయితే నా తండ్రి వాళ్ళకు మంచిగా ఉంటుందో నాయన అటువంటి వ్యవస్థలో నా తండ్రి వాళ్ళు పనిచేస్తూ మీకు సాక్షులుగా జీవించే కృపను నా తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. అవును నా తండ్రి, నాయన నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి ఉన్నది అని నా తండ్రి కీర్తనలు ఇరవై మూడు ఐదులో మీరు చెప్పి ఉన్నట్టుగా, అవును నాయన ప్రతి సోమవారం నాడు నాయన బిడ్డల మీదకి నా బయలుదేపులు అనేటటువంటి దురాత్మలు నా తండ్రి వచ్చి నాయన వాళ్ళ మనసును, వాళ్ళ హృదయాలను, భావోద్వేగాలను నా తండ్రి రెచ్చగొడుతూ ఉంటాయి. అటువంటి వాటిని నా తండ్రి నూనె పోసి అభిషేకిస్తూ యేసు నామమున ప్రతి ఒక్క దురాత్మ శక్తిని వెళ్ళగొట్టేటటువంటి కృపను నా తండ్రి నాయన మా దైవజనుని ద్వారా, మా అన్నయ్య ద్వారా, నా తండ్రి మీ యొక్క కుమారుని ద్వారా అందిస్తున్నటువంటి ఈ పరిచర్య నిమిత్తమే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. పిల్లల్లో కోపము, నిరాశ, ఆవేశము, ఆందోళన, నాయన ఒంటరితనము లేదు, లేదా నా తండ్రి ప్రేమకు అనర్హులము అని నన్ను భావించేటటువంటి హృదయాల నుంచి తప్పించమని మరొక్కసారి ప్రార్థిస్తున్నానయ్యా. నాయన మీ పరిచర్యలో ఉంటే అటువంటివన్నింటినీ నాయన దూరపరుస్తారు. అందుకనే నాయన మా బిడ్డలను మీ పరిచర్యలు నాయన ప్రార్థించేటటువంటి వారుగా, సంఘంలో నా తండ్రి నాయన విరిగా నా తండ్రి పాల్గొనేటటువంటి వారుగా, నాయన అలాగనే నా తండ్రి ప్రార్థనకు తొందరగా వచ్చేవారు ప్రార్థనలో ప్రతిఫలము పొందేటటువంటి వారుగా నా తండ్రి మా బిడ్డలందరినీ నా తండ్రి సమకూర్చమని నేను మరొక్కసారి మీ సన్నిధికి వచ్చి దీనంగా నా తండ్రి అర్థిస్తున్నాను. ఎంతోమంది పిల్లలను చూస్తుండగా నా తండ్రి రోడ్ల మీద నాయన వ్యసనాలతో నా తండ్రి చంటి పిల్లల దగ్గర నుంచి నాయన చూస్తుండగా నాయన ఐదవ తరగతి ఆరవ తరగతిని విపరీతమైనటువంటి మాటలతో నాయన వాళ్ళ హృదయాలను నా తండ్రి చెరబట్టుకొని పోతున్నటువంటి దురాత్మ శక్తులను యేసుక్రీస్తు నామం బంధిస్తున్నాను నా తండ్రి. మీకే స్తోత్రములు స్తోత్రము. వాళ్ళ మీదకి అభిషేకం రాగా నాయన రెండింతల ఆత్మలతో నాయన మీ కొరకు సాక్షులుగా మీ కొరకు నాయన ఉండేటటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా మీకే స్తుతి స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. చదువుకున్నటువంటి వారు నా తండ్రి అబ్రాడ్కి వెళ్ళి నాయన చదువుకోవాలి అనుకునేటటువంటి వారి విషయమై ప్రార్థిస్తున్నాను. ఉదయకాలము నా తండ్రి సాయంకాల సమయంలో ఎంతోమంది రిక్వెస్ట్లు ఇస్తున్నారు నా తండ్రి, వీసా ప్రపోజల్స్లో నా తండ్రి ఉన్నారు అబ్రాడ్ కొరకు. నాయన మీ చిత్తము నా తండ్రి, మీ చిత్తం అయితే మీ కృపలో మీ కృపలో ఆ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని నాయన వెళ్ళి చదువుకునేటటువంటి కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాను. ఎవరైతే సింగిల్ పేరెంట్స్ ఉన్నారో నా తండ్రి, ఇంకా సెమీ పేరెంట్స్ ఎంతమంది ఉన్నారో నేను వాళ్ళందరి విషయమై ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలను నా తండ్రి వాళ్ళకున్నటువంటి బిడ్డలను పోషించే నాదుడవరయ్యా. మీకే స్తోత్రములు మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. అలాగనే నా తండ్రి పిల్లలకు నా తండ్రి సెమిస్టర్ ఎగ్జామ్స్ నల్లి, అలాగనే నా తండ్రి స్లిప్ టెస్టులు నా తండ్రి యూనిట్ టెస్టులు స్టార్ట్ అవబోతుండగా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో. పరీక్షల్లోమైన వాళ్ళందరినీ జ్ఞాపకం చేసి మంచి జ్ఞానంతోనైనా ముందుకు సాగేటటువంటి కృపను దయచేసి లోకంలో వివేకంతో నాయన కుయుక్తితో నా తండ్రి కొన్ని సందర్భాల్లో నా తండ్రి బిడ్డలు ప్రవర్తించేటటువంటి కృపను కూడా దయచేయమని, అలాగనే నా తండ్రి షీన్ పాల్ అండ్ షైనా పాల్ గురించి ప్రత్యేకంగా మీ సన్నిధిలో విజ్ఞాపన చేయించున్న మీ యొక్క పరిచర్యలో నా తండ్రి ఆ బిడ్డలు వాడబడుచుండగా నాయన అలాగనే చదువుకొనిచుండగా నాయన ప్రతి ఒక్క పరిస్థితుల్లో నాయన బిడ్డకు తోడుగా ఉండండి, రక్షించండి, కాపాడండి. నాయన మా దైవజన కుటుంబాన్ని నా తండ్రి మీ చేతికి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థించినటువంటి సతీష్ పాల్ గారు, ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి వర్ధిల్ల చేయునుగాక. Let's continue in prayer. పిల్లలందరి విషయంలో అందరూ.